ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో సొలొమోను తర్వాత రాజుగా ఎవరు నియమింపబడ్డారు అని చూద్దాం. సొలొమోను చివరి రోజులలో విగ్రహారాధన వైపుకు తిరిగాడు. అందువలన దేవుడి ప్రవక్త ద్వారా నీ తర్వాత రాజ్యం చీలిపోతుందని చెప్పాడు. సొలొమోను మరణించిన తర్వాత ప్రజలందరూ షెకెముకు వచ్చి రెహబాయామును రాజుగా చేయాలనుకున్నారు. అప్పుడు ప్రజలు ఇలా అన్నారు, నీ తండ్రి మనపై బరువైన కట్టుబాట్లు పెట్టాడు, వాటిని కొద్దిగా తేలిక చేయము, మేము మీకు సేవ చేస్తాము. రెహబాయాము పెద్దల జ్ఞానాన్ని వదిలి యువకుల మాట విని రెహబాయాము కఠిన సమాధానమిస్తూ ప్రజలతో, నా తండ్రి మిమ్మల్ని కొరడాలతో శిక్షించాడు, నేను మిమ్మల్ని తేళ్ల కొరడాలతో శిక్షిస్తాను అన్నాడు. ప్రజలు కోపముతో దావీదుతో మనకు సంబంధమే లేదు, మన గుడారాలకు వెళ్దామని వెళ్ళిపోయి కోపముతో 10 గోత్రాలు తిరుగుబాటు చేసి యెరోబామును రాజుగా చేసుకున్నారు. యూదా, బెన్యామీను గోత్రాలు మాత్రమే రెహబాయాముతో మిగిలాయి. అలా రాజ్యం 2 భాగాలైంది. ఉత్తర రాజ్యం ఇజ్రాయేలు, రాజు యెరోబాము విగ్రహాలు ఏర్పాటు చేసి ప్రజలను తప్పుద్రోవ పట్టించాడు. దక్షిణ రాజ్యం యూదా, రాజు రెహబాయాము. దావీదు వంశం ఇక్కడ కొనసాగింది. దీంతో దావీదు నిమిత్తం ఒక గోత్రం నీ దగ్గర ఉంచుతాను అని దేవుడు సొలొమోనుకు
చేసిన వాగ్దానం నెరవేరబడింది.
Praise the Lord.